హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అశ్విని నక్షత్రం పుట్టిన వారి జీవితం అద్భుతంగా ఉంటుంది జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ నక్షత్ర జాతకులు జీవితంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. 27 నక్షత్రాల్లో మొదటి అశ్విని నక్షత్రం మేషరాశిలో ఉంటుంది. పేరులోనే అశ్వం ఉంది. ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఒక రకంగా అదృష్ట జాతకులు అని అంటారు. గుర్రం మాదిరిగానే వేగం, ధైర్యం, శక్తి, ఆలోచనలు ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు అందంగా ఉంటారు. స్వేచ్ఛను కోరుకుంటారు. స్పష్టమైన ఆలోచనలు వీరికి ఉంటాయి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అశ్విని నక్షత్రం కేతుగ్రహం పరిపాలిస్తుంది. అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు. అన్ని పనులలో చురుగ్గా ఉంటారు. వైద్యం, ఔషధం వంటి రంగాలలో రాణిస్తారు. సమయస్ఫూర్తి కలిగి ఉంటారు. కష్టపడి పనిచేసి మనస్తత్వం వీరిది. ఏదైనా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే అదృష్టం, విజయం వారి సొంతం. ప్రతి విషయంలో నిజాయితీగా ఉంటారు. తమ మధురమైన మాటలతో ఎవరినైనా ఆకర్షించే నైపుణ్యం కలిగి ఉంటారు. ఓపిక ఎక్కువ. ఆధునికమైన జీవితాన్ని గడుపుతూనే సంప్రదాయాలకు విలువనిస్తారు. ఇతరుల పట్ల ప్రేమపూర్వకంగా ఉంటారు. భాగస్వాములను సంతోషపరుస్తారు. ధైర్యంగా ఉంటారు. అద్భుతమైన నాయకత్వం లక్షణాలు ఉంటాయి. దాన ధర్మాలు చేయడంలోనూ ముందుంటారు. కాస్త కోపం ఎక్కువై దాన్ని కంట్రోల్ చేసుకుంటే జీవితంలో మరింతగా రాణిస్తారు. పోటీ మనస్తత్వం వీరిది. ఎవరినైనా ఏమైనా చెప్తే వినేందుకు అంగీకరించరు. ఎంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఓర్పు, నేర్పు, సామర్థ్యం కలిగి ఉంటారు. న్యాయం వైపు నిలబడతారు. అనుకున్నది సాధించేలా పట్టుదలగా ఎక్కువగా ఉంటుంది. ఇతరుల దగ్గర లొంగి పని చేయడం వీరికి నచ్చదు. ఆధిపత్య లక్షణాలు ఎక్కువ. ఎటువంటి పరిస్థితి వచ్చినా మనోస్థైర్యంతో ఎదుర్కొంటారు. చాలా మొండిగా ఉంటారు. ఒత్తిడిని తట్టుకునేలా ఒకసారి ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. వీరికి భక్తి భావం ఎక్కువే. బాహ్యపరంగా అందంగా, శాంతియుతంగా ఉంటారు. వృత్తిపరంగా అన్నింటా విజయం సాధిస్తారు. అన్ని రకాల పనుల్లో నిష్ణాతులుగా ఉంటారు. కుటుంబం పట్ల ఎంతో బాధ్యతలు, ప్రేమగా ఉంటారు. చాలా మొండితనం ఎక్కువ కలిగి ఉంటారు. ఈ నక్షత్రం కలిగిన పురుషులు తండ్రి ప్రేమ సరిగ్గా పొందలేరు. కుమార్తెల కంటే ఎక్కువ మంది కుమారులు ఉంటారు. కాలానుగుణంగా వచ్చే మార్పుల వల్ల సాధారణంగా అనారోగ్యం మినహా ఆరోగ్యం బాగుంటుంది. 45 సంవత్సరాల వరకు వీరి జీవితం సాఫీగా సాగుతుంది. జీవితంలో ఎత్తుపల్లాలు ఎదురైనప్పటికీ అన్నింటా అధిగమించి విజయాలు సాధిస్తారు.